శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. May రెండు వేల ఇరవై ఐదు ధనుసు రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ధనుసు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుసు రాశిలో మూల నాలుగు పాదాలు, పూర్వ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబడిన యొక్క ఫలాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే విద్యార్థులకి, స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంటుంది, ప్రేమలో ఉన్న వారికి, వృత్తి, వ్యాపారం, దాంపత్య జీవితం, లక్, అదేవిధంగా వ్యాపారం, హెల్త్ విషయాలు ఇవన్నీ కూడా చూద్దామండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుద్ధ దృష్టి కలయిక వల్లే ఫలితాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి సో ఒక్కసారి గోచారంలో ధనుసు రాశి వారికి వారి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి గురుగ్రహం పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిని వదిలి మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు. అంటే పద్నాలుగు మే రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు. ద్వితీయ తృతీయాధిపతి శనైశ్వరుడు చతుర్థంలో ఉన్నారు. పంచమ వ్యయాధిపతి కుజగ్రహం, ఈ కుజుడు అష్టమ స్థానంలో కర్కాటకంలో ఉన్నారు ఈ యొక్క మాసమంతా కూడా. ఆరు పదకొండవ స్థానాధిపతి శుక్రుడు బలమైన స్థితిలో మీనరాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి నవమాధిపతి భాగ్యాధిపతి అయినటువంటి రవిగ్రహం పద్నాలుగు మే వరకు కూడా మేషంలో బలమైన స్థితిలో ఉంటారు. పదిహేను నుండి ఆరవ స్థానానికి వస్తున్నారండి. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మీనరాశిని వదిలి కుంభరాశిలో, ఈ యొక్క కేతువు కన్యారాశిని వదిలి సింహరాశిలో అడుగుపెడుతున్నారు. రాహు కేతువులు పద్దెనిమిది నెలల పాటుగా ఒక రాశిలో ఉంటారండి. మరి ఫలితాల్లోకి వెళ్తే మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? పంచమ స్థానం హైయర్ ఎడ్యుకేషన్ అండి. ఐదవ స్థానాధిపతి కుజుడు అష్టమ స్థానంలో ఉన్నారు. మరి ఐదవ స్థానంలో తొమ్మిదవ అధిపతి రవి ఉన్నారు కాబట్టి కుజుడు బలహీనంగా ఉన్న బలమైన రవి ఉన్నారు కాబట్టి పద్నాలుగవ తారీఖు వరకు కూడా మీరు తీసుకున్న నిర్ణయాలు కానీ కాస్త పాజిటివ్గానే ఉంటాయి. కానీ తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఐదవ స్థానాన్ని బలహీనంగా ఉన్నారు, ఎమోషన్స్లో ఎనర్జీలో తీసుకోకూడదు అండి. కాబట్టి so you have to be very careful. ఇక్కడ ఓవర్ థింకింగ్ వల్ల మైండ్ డిస్టర్బ్ అవుతుంది. దాంతో తప్పు నిర్ణయాలు తీసుకునే ఫామ్ ఫిలప్ చేయడం కావచ్చు, బ్రాంచ్ చూసింగ్లో కావచ్చు, సో డెసిషన్స్ రాంగ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈ యొక్క రవి కూడా ఆరవ స్థానానికి వెళ్తారు. పదిహేను వరకు పర్వాలేదు, పదిహేను తర్వాత యావరేజ్గా ఉంది కాబట్టి సో సీనియర్స్ యొక్క సలహాలు తీసుకొని రిలాక్స్గా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ప్రేమలో ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా ఏంటంటే ప్రేమకు సంబంధించిన గ్రహం శుక్రుడు బలంగా ఉన్న పంచమాధిపతి ఎనిమిదిలో ఉన్నాడు, నీచ స్థితిలో ఉన్నాడు, రవి ఉన్నాడు కాబట్టి రవి కుజ ఇవన్నీ అగ్రెసివ్ ప్లానెట్లు అండి. కోపానికి, ఎమోషన్స్కి, ఆవేశానికి కారకులు అనమాట. మీరు ఎంత చేసినా ఎంత పాజిటివ్గా ఉన్నా కూడా మీరు ఇష్టపడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో సాటిస్ఫాక్షన్ లేకపోవడం కావచ్చు, అర్థం చేసుకోకపోవడం వల్ల సో చిన్న చిన్న ఈగో క్లాషెస్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి so you have to be కొంచెం ఆ విషయంలో కొద్ది జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనబడుతుంది.
మరి వైవాహిక జీవితంలో ఏంటంటే ఏడవ స్థానాధిపతి చతుర్థంలో ఉంటాడు బుధుడు. ఆరో తారీఖు వరకు ఏడు నుండి ఇరవై మూడు వరకు ఐదవ స్థానంలో, తర్వాత ఇరవై నాలుగు నుండి ఆరవ స్థానంలో ఉంటారు కాబట్టి వేగంగా కదులుతూ ఉంటారు. ముఖ్యంగా మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి వాహనము, ప్రాపర్టీ, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఇలాంటి సంబంధించిన వాటికి ట్రాన్సాక్షన్ చేయటం కానీ, కొనటము లేకుంటే ఇలాంటివి మీ యొక్క ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. మరి కుటుంబ సంతోషం విషయానికి వచ్చే వరకు ద్వితీయాధిపతి శని నాలుగులో బుధుడితో కలిసి ఉన్నారు. కొంచెం బుధుడు వీక్ ఉన్నారు. అంటే ప్లానింగ్ లేకపోవటం వల్ల ప్రాపర్టీ సంబంధమైన విషయాల్లో మాట పుట్టుపులు కాస్త వస్తూ ఉంటాయండి. సో అందరూ కూర్చొని కలిసి నిర్ణయాలు తీసుకోవడం వల్ల సో పాజిటివ్గా ఉంటుంది. మీకు లోన్ కావాలనుకుంటే లోన్ కూడా త్వరగానే శాంక్షన్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి లక్ చూస్తే లక్కు సంబంధించిన గ్రహం తొమ్మిదవ స్థానాధిపతి రవి ఐదవ స్థానంలో ఉచ్చ స్థితిలో ఉన్నారు, బలంగా ఉన్నారు. పదిహేనవ తారీఖు లోపల మీరు తీసుకున్న నిర్ణయాలు పాజిటివ్గా ఉంటాయి, ప్రాస్పెరిటీకి దారితీస్తాయి, అభివృద్ధి వైపు అడుగులు వేసే స్థితిలో ఉంటాయండి. తర్వాత అదృష్టం అనేది అంత నార్మల్గా ఉంటుందని చెప్పాలి. ముఖ్యంగా వృత్తిలో ఏ విధంగా ఉంటుంది? దశమాధిపతి బుధుడు నాలుగు ఐదు ఆరు రాశుల్లో ఉంటారండి. ఈ మాసంలో ఏంటంటే పదవ స్థానంలో మీకు కేతు ఉన్నారు. కేతు మూమెంట్ అనేది పద్దెనిమిది తర్వాత వెళ్ళిపోతారు. సహజంగా కేతు అన్సాటిస్ఫాక్టరీ, ఎంత ఉన్నా తృప్తి ఉండదండి. సో పద్దెనిమిది తర్వాత జాబ్లో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎవరైనా జాబ్ చేంజ్ చేయాలనుకుంటే కనుక లాస్ట్ వీక్ బాగుంటుంది. మే చివరి వారంలో మీరు ఏదైనా మార్పుకు చేర్పుకు మార్పు చేద్దాం, బ్రాంచ్ మారుదాం, ప్లాట్ఫామ్ మారుదాం, that is the best time అని చెప్పాలి. ఏది ఏమైనా ఈ మాసంలో సెకండ్ వీక్ తర్వాత కొంచెం న్యూ జాబ్కి న్యూ ఎనర్జీ తోటి, కొత్త స్టైల్ తోటి, కొత్త విధంగా వర్క్ చేయాలని కోరుకుంటూ ఉంటారు. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుందని అంటే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పాజిటివ్గానే ఉంటుందండి, పర్వాలేదు, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఏడవ స్థానాధిపతి బుధుడు నాలుగు ఐదు స్థానాల్లో ఉన్నారు కాబట్టి నాలుగులో నాలుగు గ్రహాలు ఉన్నాయి. సో కొత్తగా చేయాలనుకుంటారు, థింగ్స్ డిఫరెంట్గా చేయాలనుకుంటారు, సో ఎనర్జెటిక్గా వర్క్ చేయాలని కోరుకోవడం అనేది సహజమేనండి. సో ఆ విధంగా మీరు నిర్ణయాలు తీసుకోవడం కూడా బాగానే ఉంటుంది. మరి హెల్త్ పరంగా చూసుకుంటే ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్య విషయంలో ఆరవ స్థానాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు చతుర్థంలో ఉన్న రాహుతో ఉన్నాడు కాబట్టి ఏంటంటే మేజర్గా పదిహేను వరకు కూడా రాశ్యాధిపతి గురుడు కొంచెం ఆరవ స్థానంలో ఉన్నారు కాబట్టి చిన్న చిన్న హెల్త్ సమస్యలు ఉన్న రవి బలంగా ఉన్నారు కాబట్టి వైటాలిటీ, రెసిస్టెన్స్ పవర్ ఇంప్రూవ్ ఉంటుంది, బాగానే ఉంటుంది. కాకపోతే ఎప్పుడైనా కాస్త బ్రీతింగ్ సమస్యలు కావచ్చు, స్కిన్ అలర్జీస్ లాంటి కొంచెం ఇబ్బంది పెట్టచ్చు కానీ బట్ హెల్త్ వైజ్ అయితే బాగానే ఉంటుందండి. పదిహేను నుండి ఇంకా అద్భుతంగా ఉంటుంది. గురుడు రాశి మారుతారు, మీ యొక్క రాశి మీద దృష్టి పెడుతూ ఉంటారు కాబట్టి సో బాగుంటుంది. ముఖ్యంగా ధనుసు రాశి వారు ఏంటంటే మీ యొక్క రాశాధిపతి పదిహేను నుండి ఏడవ స్థానానికి వెళ్ళడం, బుధుడింటికి వెళ్ళడం, Rahu పద్దెనిమిది నుండి మీ యొక్క తృతీయ స్థానంలో ఉండటం వల్ల బహుదూర ప్రయాణాలకు అవకాశం కనపడుతూ ఉంది. అదేవిధంగా మరికొంతమంది జిమ్ కానీ ఏదైనా ఫిజికల్ ఫిట్నెస్ మీద ఫోకస్ చేస్తారు అని చెప్పవచ్చు. మరి సప్తమాధిపతి బుధుడు ఏడవ తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు కూడా ఐదవ స్థానంలోకి వచ్చి కేతుతో చూడబడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఎవరైతే ప్రేమలో ఉండి ప్రేమ వివాహం చేసుకుందాం అనుకుంటూ ఉంటారో వారికి మా మధ్యలో ఏడవ తారీఖు నుండి సో ఈ యొక్క ఇరవై మూడు మధ్యన చిన్న చిన్న ఆబ్స్టకిల్స్ లాంటివి వచ్చే అవకాశం ఉంటుందని. అదే సమయంలో కుజుడు బుధుడు సో ఇక్కడ కేతు రిలేషన్ వచ్చింది కాబట్టి ట్రాన్సాక్షన్ చేసిన కొన్న అమ్మిన మీ యొక్క ప్రాపర్టీ సంబంధంగా ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనపడుతుంది. ముఖ్యంగా మీ యొక్క శివారాధన, రాశాధిపతి గురుడు, దక్షిణామూర్తి, దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన మంచి ఫలితం ఇస్తుంది. బుధుడు ప్లానింగ్ కారకుడు కాబట్టి అంటే బుధగ్రహ బీజమంత్రం కూడా పఠనం చేయండి. కుదిరితే బుధవారం రోజున ఆవులకి గ్రాసం తినిపించడం కావచ్చు, గోశాలకు వితరణగా ఏదైనా మీకు తోచిన సహాయ సహకారాలు ఇచ్చడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.